ఆఖరికి ఈ పూజను ఎలా చేసుకోవాల్సి వచ్చింది, అదేమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. మీరు ఈ పండుగను ఆనందంగా జరుపుకున్నారని నేను కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం లేదండి, కనుమ పండుగ అంటే కనుక రైతులు కనుక ఉంటే పశువుల్ని పూజ చేసుకునే పండగగా ఈ యొక్క కనుమ పండుగ రోజు చేసుకుంటూ ఉంటారు. అయితే మనం ఇదివరకు అయితే కనుక ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అలాగే పొలాలు అని ఆవులని గేదెలని అవైతే ఉండేవి. కానీ ఇది కలియుగంలో ఇప్పుడు మాత్రం ఎక్కడ కూడా ఆవులు అనేది పెంపకం అనేది చాలా తగ్గిపోయింది. సిటీలో అయితే ఎక్కడో ఒక చోట గోశాల లాగా పెట్టి ఆ గోశాలలోనే మనం దర్శనం చేసుకునే ఆ స్థితికి వెళ్ళిపోయాం మనం. కానీ పల్లెటూరులో అయితే కనుక ప్రతి ఇంటికి కూడా పాడి అనేది తప్పకుండా ఉంటుంది. పాడి పశువు రెండు కూడా ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళైతే ఈ పండుగను విశేషంగా చేసుకుంటూ ఉంటారు. అలాగే మనం కూడా ఏం తక్కువ కాదు సిటీలో ఉన్న వాళ్ళం. అందుకని మనం ఏం చేస్తున్నామంటే భౌతికంగా ఉన్న గోమాతను కాకుండా ఒక విగ్రహ రూపంలో ఉన్న గోమాతను మనం ఆరాధిస్తున్నాం. ఆ స్థాయికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా ఫ్యూచర్లో అయితే అందరూ కూడా వెండి ఆవులు ఇత్తడి ఆవులతోనే పూజ చేసుకుంటారేమో, అది కూడా వచ్చేస్తుందేమో అని అన్నట్టుగా అనిపించింది. కానీ ఇలా చేసుకుంటే చాలా వింతగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఎందుకంటే కనుక ఇప్పుడు రోజుల్లో గోమాతలు దొరకటమే కష్టం. అలా ఇంకో చెప్పనా అండి, మేమైతే ఈ ధనుర్మాసంలో ఒక్కరోజు కూడా గొబ్బెమ్మ అయితే పెట్టలేదండి. ఎందుకంటే ఆవు పేడ ఎక్కడ దొరకలేదు మాకు. ఇక అందుకని మేము ఈ గొబ్బెమ్మనైతే పెడతామనేది ఈసారి అయితే పెట్టలేదు. అసలు ఎప్పుడు పెట్టం కూడా, ఎందుకంటే మన సిటీలో ఉంటాం. సిటీలో అయితే ఆవులు పెంచలేరు, ఇళ్ళ మధ్యలో పెంచితే ఊరుకోరు. ఉన్న చిన్న చిన్న ఇంట్లోనే గడిపేస్తున్నారు కాబట్టి ఆవులైతే మాకు దొరకవు. అందుకని ఎక్కడ గోశాలకు వెళ్ళాలంటే గోశాలలు ఎక్కడ ఉంటాయో తెలీదు. మళ్ళీ ఏమైనా అక్కడికి వెళ్ళినా కూడా పూజ చేసిన అంతా అవి ఏమీ ఇవన్నీ అన్నీ ఆలోచించుకుంటే చేయలేం కాబట్టి అందుకని ఒకటే దండం, ఆ గోమాతని ఒక విగ్రహ రూపంలో ఆరాధించుకుంటా ఈ విధంగా కనుమ పండుగ రోజు గోపూజను అయితే చేసుకున్నాము. మీరు కూడా వీక్షిస్తారని ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో అందరూ కూడా ఈ విధంగానే చేసుకుంటారేమో. ఇక సిటీల్లో ఇప్పటికీ అలానే చేసుకుంటున్నారు. ఇంకా ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు కూడా గోమాతను తీసుకొచ్చే రోజులు అయితే పోతాయి. ఇక ఈ వెండివి ఇవి తీసుకురావడమే అవుతుంది. కాబట్టి మనం కాలం ముందుకు వెళ్తున్న కొందికి మనం మన సాంప్రదాయాలన్నింటిని కూడా మర్చిపోతూ ఒక్కొక్కటి దాటుకుంటూ మర్చిపోతూ వస్తూ ఉన్నాం. వాటిల్లో ఇది గొప్ప సంస్కృతిలో, మన సంస్కృతిలో ఇది గొప్పది. అలాంటిది మనం ఈ విధంగా విగ్రహ రూపంలో చేసుకుంటున్నాము అంటే కనుక అది మనకి హ్యాపీగా ఉంటుంది. కానీ ఎంతైనా మన మనసులో ఉంటుంది, అయ్యో రియల్ గోమాతకి చేయలేదే అనే ఒక చిన్న బాధ అయితే మనలో ఉంటుంది. కాబట్టి అది రానీయకుండా ఏదో గోమాతకైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మీరు కూడా చూస్తారని ఈ వీడియో పెట్టాను. అలాగే ఈ పండుగని పెద్దల పండుగ అని కూడా అంటారు. ఈ రోజున పెద్దలకు కూడా పెట్టుకుంటూ ఉంటారు. మేము కూడా మా పెద్దలకు పెట్టుకున్నాం. ఈ వీడియోలోనే వస్తుంది, చూస్తూ ఉండండి. అలాగే చాలామంది ఏమంటారంటే కనుక కనుమ పండుగ రోజు ప్రయాణాలు చేయకూడదు అని చెప్తారు. అదంటే మన వాళ్ళు ఏంటంటే ఆ రోజు వెళ్తే ఏదో కీడు జరిగిద్ది, ఆ రోజు వెళ్తే ఏదో యాక్సిడెంట్లు అవుతాయి అని కాదండి. అది ఎందుకు పెట్టారు అంటే కనుక పూర్వం ఎడ్ల బండ్ల మీద, గుర్ర బండ్ల మీద, ఈ అప్పట్లో ఈ వాహనాలు ఏమీ లేవు. గుర్ర బండ్లు కానీ ఎద్దులు కానీ యూజ్ చేసి చేసేవాళ్ళం. అయితే మనం ఆ రోజు ఉదయం కనుమ రోజు మనం పశువులకి రెస్ట్ ఇచ్చే రోజు అది. మిగతా రోజుల్లో ఎప్పుడైనా ఇచ్చినా కానీ ఆ రోజు ప్రత్యేకంగా అందరూ కూడా రెస్ట్ ఇవ్వాలని చెప్పి మన పూర్వీకులు ఏం చేశారు అంటే కనుక ఈ రోజున కనుమ పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ ఆవుని తీయకూడదు, ఆ రోజు ఏ పశువు ఏ వాహనం కూడా తీయకుండా ఉండాలి అని చెప్పి ఆవులకి రెస్ట్ ఇవ్వాలని చెప్పి పెట్టారు. అదే అది ఇప్పుడు కూడా ఫాలో అవుతూ ఉంటాం. ఆ రోజును మనం ఉదయం పూజ చేస్తామండి. ఇప్పుడు మనమే అనుకోండి, ఉదయం కొంచెం మంచి పలహారం పెట్టి అన్నీ పెట్టి మధ్యాహ్నం నుండి పని చేయండి, లేదంటే ఇవాళ హాలిడే ఇచ్చి సండే పూట కూడా మనం పిలిచి వర్క్ చేపిస్తే ఎలా అనిపిస్తుంది మనకు కూడా, చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాగే ఆ గోమాతకు కూడా ఆ రోజు ఆ గోమాతనే కావచ్చు, ఏదైనా ఎద్దుకు సంబంధించిన వాహనాలకు సంబంధించినవి ఏవైతే కానీ జీవులు అంటే గుర్రం కావచ్చు, గాడిద కావచ్చు, ఆవు అంటున్నానండి, ఎద్దు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. అవన్నీ కూడా అవి వెళ్తూ ఉంటాయి కదా. అలా రోజు పనిచేస్తుంటే ఆ ఒక్కరోజు రెస్ట్ ఇవ్వాలని చెప్పి అలా చేస్తారు. కాబట్టి ఆ రోజున ఇంట్లో రెస్ట్ ఉంచి ఆ తర్వాత రోజు నుండి వెళ్ళొచ్చు. అందుకని కనుమ పండుగ రోజు మనం ప్రయాణాలు చేయకూడదు. వాటికి ఉదయం పూజ చేసి సాయంత్రం దానికి మళ్ళీ పని ఇచ్చామనుకోండి, చాలా అది ఆ శాపానికి శాపం ఇస్తుంది. అంటే శాపం డైరెక్ట్ కదా అనుకునేది కదండి, తనకు కూడా అది కూడా మనిషి ఒక జీవే. పొద్దునే పూజ చేశాడు, సాయంత్రం ఏమో నన్ను ఇట్లా కొడుతున్నాడు, కొట్టాల్సి వచ్చింది. మనం వెళ్తుంటే నా ఎడ్ల బండి మీద కొట్టాల్సి వచ్చింది. అప్పుడు మళ్ళీ పొద్దున్నే పూజ చేశాడు, సాయంత్రం కొడుతున్నాడు అని చెప్పి అది ఫీల్ అయిపోతుంది, బాధపడుతుంది. ఆ బాధ పండగ పూట మనకు అదొక ఇదిగా ఉంటుంది. అది బాధపడితే మనకి ఇదిగా ఉంటుంది. కాబట్టి అలా ఆ పెద్దలు అదైతే చెప్పారు. అప్పటి నుండి కూడా అది ఫాలో అవుతున్నారు. కాబట్టి కనుమ పండుగ రోజు వెళ్ళొచ్చు, తప్పులేదు. ఇప్పుడంటే అన్నీ బస్సులు, కార్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి తప్పకుండా వెళ్ళొచ్చు. ఇదివరకు రోజుల గురించి అది ఆ నియమం పెట్టారు కాబట్టి అది ఆ రోజుల్లో పెట్టిన నియమం, అది కూడా ఫాలో అవుతున్నారు ఇప్పటికి. అంతేగాని అది ఆ రోజున కొంచెం అర్జెంట్ పని ఉందండి మనకి, బ్యాంక్ పనులు అంటే బ్యాంకులు ఉండవులేండి, ఏదైనా సమస్య ఉంది వెళ్ళాలి అనుకుంటే కనుక నిర్భయంగా వెళ్ళిపోవచ్చు బండ్ల మీద.
కానీ మన పెద్దలు చెప్పారు కాబట్టి వాళ్ళ మాట వింటూ మనం సాగిపోవాలి. కానీ అందుకని ఆ రోజు మాత్రం ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిదండి. అలాగే మనం వాహనాలు కొనేటప్పుడు వాహనాల కింద, కొత్త వాహనాల కింద నిమ్మకాయలు పెడతాం. అది ఎందుకు పెడతామో తెలుసా అండి? ఆ నిమ్మకాయలు అంటండి, అప్పట్లో ఆవులు, ఎద్దులు, అలాగే గుర్రాలు, గాడిదలు ఇవి ఉండేవి కదండి. ఆ కాళ్ళ కింద క్రిములు అయితే ఏర్పడుతూ ఉండేవి అంటండి. అయితే దూరం ఎక్కువసేపు నడవటం వల్ల వాటికి ఆ పురుగుల వల్ల నొప్పి వస్తూ ఉంటుందంటండి. ఆ నొప్పి రాకుండా ఉండటానికి ఆ ముందు గుర్రం బండి వెళ్ళేటప్పుడు గుర్రం కింద ఆ యొక్క నిమ్మకాయ పెడితే ఆ నిమ్మకాయ తొక్కి వెళ్తే ఏమన్నా పులుపుకి ఏమైతాయి అంటే కొన్ని కొన్ని క్రిములు చచ్చిపోతాయి. చచ్చిపోవటం కోసమని అవి మనకు ఆ కాళ్ళ కింద పెడతాం. అప్పటి నుండి కూడా ఆనవాయితీగా వస్తుంది. అది పెడతాం వల్ల ఏమైనా క్రిములు ఉన్నా చచ్చిపోయి అది ఇంకా వేగంగా పరిగెత్తడానికి లేదా దానికి ఈజీగా ఉండటానికి అలా పెడతారు. అంతేగాని అవి ఏదో అది పెడితే మంచిది అని అయితే కాదండి. మన పూర్వీకులు ఏది చెప్పినా, ఏ చిన్నది చెప్పినా కూడా అది మన మంచి కోసమే చెప్పారండి. అవి మనం ఎప్పుడైతే మనం పాటిస్తామో, మన లైఫ్లో అది అనుసరిస్తామో అప్పటి నుండి కూడా మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. వాళ్ళు ఎందుకు చెప్పారు అన్నీ కూడా మనకి సైంటిఫిక్గా ప్రూవ్ చేసే అవన్నీ కూడా మనకి చెప్పారు. అవన్నీ కూడా మనం ఫాలో అయితే చాలా మంచిదండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మా నాయనమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య వీళ్ళ నలుగురికి కూడా ఈరోజు కనుమ పండగ సందర్భంగా వారికి బట్టలు పెట్టి ఆ తర్వాత ఆ బట్టల్ని మేమే ఇంట్లో వాళ్ళే కట్టుకోవటం జరుగుతుంది. ఈ విధంగా ధూపము అన్నీ కూడా సమర్పించి వారికి ఇష్టమైన పదార్థాలు అక్కడ పెట్టి పెడతాం మేము. అయితే వారిని గుర్తు చేసుకున్నట్లండి ఈ పండగ పూట మీరు కూడా మాకు గుర్తున్నారు అని చెప్పుకోవటానికి మాత్రమేనండి. అంతేగాని వాళ్ళు వచ్చి ఏదో తింటారని కాదు, కానీ వాళ్ళకి జ్ఞాపకార్థంగా వాళ్ళని గుర్తుంచుకుంటూ ఇవన్నీ కూడా చేసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళని మర్చిపోకూడదండి. ఎప్పుడైనా సరే మన పెద్దల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. వారు చెప్పిన మార్గంలోనే మనం నడవాలి. ఎప్పుడైనా సరే ఆ మార్గంలో కనుక మనం నడిచినట్లయితే మనకి అనేక శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి తప్పకుండా పెద్దల మాటలు విని వారు చెప్పిన దారిలోనే మనం కూడా నడవాలని నేను కోరుకుంటూ ఈ విధంగా వారికి ఇష్టమైన పెట్టి అవన్నీ కూడా అక్కడ పెట్టి వారిని జ్ఞాపకార్థంగా చూసుకోవడం జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఒక చోట సంక్రాంతి సంబరాలండి. చూసారా ఎంత బాగుందో, కోళ్ళు అలాగే చిన్న చిన్న కుటీరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అది సరదాగా చూస్తారని ఈ వీడియో అయితే చిన్న వీడియో యాడ్ చేశానండి. ఇదండి ఈరోజు వీడియో.